యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలండి. ఇంగ్లాండ్ దేశపు రాణి అయిన విక్టోరియా రాణి తన యవ్వన కాలంలో చాలా అల్లరిగా తమాషాగా జీవిస్తూ చాలా ఆడుకుంటూ ఉండేదంటండి వాళ్ళ రాజ్యంలో. అయితే ఆమె రాజ్యంలో ఉన్న స్కాలర్స్ దాన్ని గమనించి ఆమెకి ఎన్నోసార్లు ఆమె ఏ విధంగా ఉండాలో, ఆమె ఎటువంటి ప్లేస్కి ఆమె వెళ్ళబోతుందో ఫ్యూచర్లో అవన్నీ చెప్పడానికి ఆమెకు ప్రయత్నించారు, చెప్పారు కూడా. కానీ ఆ మాటలు ఏం ఆమె పట్టించుకోలేదు. పట్టించుకోకుండా తిరుగుతూనే ఉన్నది. తిరుగుతూ ఉండగా ఒకరోజు ఆ స్కాలర్స్ అందరూ ఇంకా చెప్పి చెప్పి మన వల్ల కాదని గమ్మునైపోయిన తరువాత వారందరూ ఆమెని ఆ ఇంగ్లాండ్ దేశపు యొక్క నలుమూలలకి, నలుమూలలో ఉన్న ప్రదేశాలకి, ప్రాంతాలకి, డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ పీపుల్ని ప్రతి ఒక్కరిని చూపిస్తూ వచ్చారు. చూపించిన తర్వాత తిరిగి ప్యాలెస్కి వచ్చారు వచ్చారు వచ్చిన తర్వాత అమ్మా విక్టోరియా రాణితో అన్నారు, అమ్మా నువ్వు ఏ దేశాన్ని అయితే చూసావో, ఏ ప్రజలనైతే చూసావో, ఏ ప్రాంతాన్ని అయితే చూసావో, ఏ వృత్తులు కలిగి ఉన్న జాతి మనుషులు నువ్వు చూసావో వారందరినీ ఒకరోజు నువ్వు పరిపాలించాలి తల్లి అని చెప్పారు. చెప్పిన తర్వాత విక్టోరియా రాణి ఆలోచనలో పడింది. ఈ దేశ ప్రజలు నా పట్ల ఒక ఉన్నతమైన ఆలోచనలు కలిగి ఉన్నారు, ఒక గొప్ప ఉద్దేశం కలిగి ఉన్నారు అని ఆమె ఆలోచిస్తున్నప్పుడు ఆమె ప్రవర్తనలో మార్పు కలిగిందంటండి. ఏమనంటే, నాకు కలిగి ఉన్న స్థితి వేరు, నేను ఉండాల్సిన స్థితి వేరు, కానీ ఇప్పుడు నేను జీవిస్తున్న స్థితి వేరు. నేను ఫ్యూచర్లో ఒక రాణిగా అవ్వబోతున్నాను, కానీ ఇప్పుడు నేనేమో అల్లరి అల్లరిగా తిరుగుతున్నాను, ఇది నాకు this is not suitable for me అని తన యొక్క లైఫ్ స్టైల్ని, తన యొక్క ప్రతి ఒక్క అటువంటి చేష్టలన్నింటినీ మానుకునేసిందండి, మానివేసింది. ఈరోజు ఈ వాక్యం వింటున్న సహోదరుడా సహోదరి, దేవుడినితో మాట్లాడుతున్నాడు. ఏమిటనంటే, దేవుడిని పట్ల, సృష్టికర్త అయిన నా యేసయ్య నీ పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆమేన్. నమ్మినట్లయితే నాతో పాటు ఆమేన్ చెప్పు. ఆమేన్. దేవుడు నీ పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. నిన్ను ఆశీర్వదించాలని, నిన్ను గొప్ప చేయాలని. ఆయన నీ పట్ల కలిగి ఉన్న ఆలోచనలు చాలా గంభీరమైనవి. అవి ఎవరి మనుషులకి అర్థము కానటువంటి ఆలోచనలు, అవి ప్రణాళికలు అవి. ఆయన నీ కొరకు ఒక డిఫరెంట్ ప్లాన్స్ కలిగి ఉన్నాడు. ఆమేన్. వాటికి తగినట్టు నువ్వు జీవించాలి. ఎందుకంటే మొదటి తెస్సలోనిక రెండవ అధ్యాయము పదకొండవ వచనం సెలవిస్తున్నది, మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా జీవించవలనని.
మరి దేవుడిని ఏ విధంగా పిలిచాడో ఆ విధంగా నువ్వు జీవిస్తున్నావా? దేవుడు నీ పట్ల ఒక ఉన్నతమైన జీవితం నా బిడ్డ జీవించాలి, ఒక అద్భుతమైన ఆశీర్వాదకరమైన జీవితం నా బిడ్డ జీవించాలని ఇష్టపడుతున్నాడు. కానీ మరి నువ్వేమో ఈ విధంగా దేవునికి నచ్చినవి చేస్తూ, దేవునికి దూరంగా తిరుగుతూ, దేవుని దగ్గర నుండి పరిగెడుతూ, నీకు అవసరం ఉన్నప్పుడు దేవుని దగ్గరికి పరిగెడుతూ వస్తున్నావు కదా. ఇటువంటి జీవితాన్ని నువ్వు మానుకోవాలి. ఈ రోజు నుంచి నీ యొక్క ప్రవర్తనని, నీ యొక్క ఆలోచనని, నీ యొక్క జీవితాన్ని నువ్వు మార్చుకోవాలి. నీ మాటలు, నీ ఊహలు, నీ ప్రతి ఒక్క క్రియలు ఉన్నతంగా ఉండాలి. ఒక పరిపక్వత కలిగినట్టుగా అవన్నీ ఉండాలి. ఈరోజు దేవుడిని ఏ పిలుపు ఏ పిలుపుకైతే పిలిచాడో దానికి తగినట్టు నువ్వు జీవించాలి బిడ్డ. దేవుడు ఈరోజు నీ జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన నీ పట్ల ఉన్నతమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఎందుకనంటే గొల్లవాడైన దావీదుని రాజుగా చేయాలని దేవుని ప్రణాళిక, నత్తివాడు అయిన మోషేను గొప్ప నాయకుడిగా చేయాలని దేవుని ప్రణాళిక, బానిసలైన యూదులను గొప్ప అధికారులు చేయాలని నా దేవుని ప్రణాళిక. ఆమేన్. ఈరోజు పడిపోయిన నీ జీవితాన్ని కట్టడం నా దేవుని ప్రణాళిక. ఓడిపోయిన నీ జీవితాన్ని నిలబెట్టడం నా దేవుని ప్రణాళిక. అందరూ వెలివేసిన నీ జీవితాన్ని తిరిగి ఆయన చేర తీసుకొని గొప్పగా హెచ్చించడం నా దేవుని ప్రణాళిక. ఆయన ప్రణాళికలో నువ్వు ఉన్నావు, ఆయన ఆలోచనలో నువ్వు ఉన్నావు, ఆయన ఉద్దేశంలో నువ్వు ఉన్నావు. ఆయన నిన్ను కోరుకొని నిన్ను నిన్నుగా ఆయన సృష్టించాడు. ఎవరో అనుకుంటేనో ఏదో అయిపోతేనో నువ్వు పుట్టలేదు. ఆయన నిన్ను కోరుకొని భూమి మీదకి నడిపించాడు. ఆయన కొరకు నువ్వు జీవించు. నీకు ఏ పిలుపు అయితే నా దేవుడు ఇచ్చాడో ఆ పిలుపు తగినట్లు జీవించు. విశ్వాసిగా ఉంటున్నావా? దేవునికి నమ్మకమైన విశ్వాసిగా ఉండి ఎన్నో ఆత్మల్ని దేవుని కొరకు సంపాదించే ఆత్మగా నువ్వు దేవునికి కావాలి. ఈరోజు ఆ పిలుపుకు తగినట్లు నువ్వు జీవించాలి. ఈరోజు దేవుడు నిన్ను పరిచర్య చేయమని పిలిచాడా? నమ్మకమైన పరిచర్య చెయ్యి. ఈరోజు దేవుని కొరకు నువ్వు ఒక సహకరించే వ్యక్తిగా ఉండాలని దేవుడు నిన్ను పిలిచాడా? అటువంటి జీవితాన్ని నువ్వు కలిగి ఉండు. ఎవరో ఏదో అన్నారని మందిరానికి వెళ్ళటం మానేస్తున్నావేమో, ఎవరో ఏదో అన్నారని పాటలు పాడడం మానేస్తున్నావేమో, ఎవరో ఏదో అన్నారని దేవుని వాక్యాన్ని ఇతరులకు బోధించడాన్ని మానేస్తున్నావేమో, ఎవరో ఏదో అన్నారని, ఎవరో ఏదో విధంగా అనుకుంటున్నారని దేవుని పనిని నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావేమో. బిడ్డ, ఈరోజు దేవునితో మాట్లాడుతున్నాడు. ఎవరు ఏదైనా కానీ నువ్వు ఆయన ప్రణాళికలో నువ్వు కలిగి ఉన్నావు. ఆయన పిలుపు కొరకు నువ్వు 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 జన్మించావు. ఆయన యొక్క ఉద్దేశాల్లో నువ్వు ఉన్నావు. ఆయన పని చేయడానికి ఆయన్ని నీ భూమి మీద ఉంచాడు. అంతేకాని ఇటువంటి దేవునికి నచ్చని పనులు చేయడం కాదు బిడ్డ. దేవుని కొరకు నువ్వు బ్రతికి ఈ రోజు నుంచి ఆయన సంతోషపెట్టే జీవితము ఆయన్ని దగ్గరుండి కోరుకుంటున్నాడు. ఆయన్ని ఆనందపెట్టే జీవితం ఆయన్ని దగ్గర నుంచి కోరుకుంటున్నాడు. ఆ పిలుపుకు తగినట్లు, ఆ ఉద్దేశాలకి, ఆ ఒక్క సంగతులకి ఆయన ఏదైతే నీ పట్ల కలిగి ఉన్నాడో వాటన్నిటికి తగినట్లు నువ్వు జీవించు. నీ ప్రవర్తన మార్చుకో. ఆయన సంతోషపెట్టే జీవితాన్ని జీవించి దేవుని నామానికి, దేవుని సన్నిధికి మహిమ తీసుకురా. లో ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.